హాయ్ అండి, గుండె నిండా గుడి గంటల ఎపిసోడ్ ఇవాళ ఏం జరిగిందో చూద్దాము. అన్నీ వేసుకున్నావా? అయినా నీకు సింపుల్గా ఉండడం అంటేనే ఇష్టం కదా. అన్నీ నగలేంటే చెయ్యి. నేనే నేనే ఇది మా అమ్మ ఆర్డర్. పెళ్ళి గ్రాండ్గా చేయాలనుకున్నారు. నేనేమో లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, డిసప్పాయింట్ చేశాను. అయినా దిగొచ్చి ఇప్పుడు ఈ ఫంక్షన్ చేస్తున్నారు. కాదేంటే ఫీల్ అవుతుంది. పైగా రిలేటివ్స్ గొప్పగా చూపించుకోవడానికి మమ్మీకి ఇది ఛాన్స్ కదా. పోనీలే, ఉండనీలే శృతి, మళ్ళీ నీ శ్రీమంతానికే కదా వేసుకునేది. శృతి ఎంత టైం పడుతుంది? ఇంకో 6 మంత్స్ అంతే దీనికి సీమంతం జరగాలంటే. ఏ ఏంటి నీకు ఆకలి వేస్తుందన్నావు కదా, వెళ్ళి తినడానికి ఏదైనా తీసుకొస్తా. నాకు ఆకలి అని నీకెప్పుడు చెప్పానే? అవును, నా అయితే మాకే బాగా ఆకలేస్తుంది. అరగంట దాకా ఇటువైపు రాకు. ఏ చి పదండే ఈడియట్స్. ఈ కోతి ముఖం. నీ ఫ్రెండ్సా? నీ ఫ్రెండ్స్ అంటే అలాగే ఉంటారు. ఏంటి వంటబ్బాయ్ నువ్వు రిచ్గా ఉన్నావు? డబ్బింగ్ అమ్మాయి అంటే అందంగా లేనా? అయినా మందంగా బంగారం వేసుకున్నావు కదా, ఫంక్షన్ కదా తప్పదు కదా అన్నారు. చాలా కొత్తగా ఉన్నావు, నీకు నచ్చకపోతే చెప్పు, జీన్స్ టీషర్ట్ వేసుకుని స్టేజ్ మీద కూర్చుంటాను. అంత పని చేయకు, వచ్చిన వాళ్ళు పారిపోతారు. మరి ఇలాగే కూర్చుంటే ఎవరో ఒకరు నన్ను ఎత్తుకుని పోతారు. అదేంటి అంత బంగారం వేసుకున్నావు కదా, అయినా నన్ను కిడ్నాప్ చేసేంత దమ్ము ధైర్యం ఎవరికి లేదు. నిన్ను కిడ్నాప్ చేసినా భరించే దమ్ము ఎవరికీ ఉండదు. భరించలేక వదిలేస్తారు, పారిపోతారు. ఏ వంటబ్బాయ్, నేను నిన్ను అంతలా టార్చర్ పెడుతున్నానా? ఊరికే అన్నానులే డబ్బింగ్ అమ్మాయి, బతికిపోయావు. నీ బుగ్గ మీద ఏదో మార్కు పడిందే, ఎక్కడ? అదిగో చూడు, ఎక్కడ? ఇప్పుడు పడింది. ఏంటి నిన్ను? మమ్మీ పర్లేదులే. ఏ వదులు, ఎవరైనా చూస్తారు, వదులు. నేను వదలను. ఏ శృతి, నేను వదలను. శృతి, అయ్యో మీరు ఉన్నారు అనుకోలేదు బాబు, నేను తలుచుకోకుండా వచ్చేసాను, తలుపు కొట్టకుండా వచ్చేసాను. ఈ చీర మీద నగలు వేసుకున్నావా? మరి ఫంక్షన్కి వేరే చీర కట్టుకోవాలి, ఇంకో చీర తప్పదు. గ్రాండ్గా ఫంక్షన్ చేస్తుంటే సింపుల్గా ఉండే శారీ కట్టుకోవా? ఈ నగలు ఆల్రెడీ మోయలేకపోతున్నాను మమ్మీ, మెడ చాలా నొప్పిగా ఉంది, పైగా గుచ్చుకుంటుంది. నీ పెళ్ళి కోసం చేయించిన నగలు కనీసం ఇప్పుడైనా వేసుకో శృతి. సరే సరే, నేను వెళ్ళి ఆ శారీ తీసుకొస్తాను. వావ్, ఈ శారీ నీకు సూపర్గా సెట్ అయ్యింది.
పెళ్ళి కూతురులా ఉన్నావు. ఊరుకోవే. అయిపోయిన పెళ్ళి ఇంకెన్ని క్యాన్సిల్ చేస్తారు? అయినా నేను భయపడుతున్నాను. దాని గురించి నువ్వేం భయపడకే. అయినా ఇంతలా రెడీ అయ్యే అవకాశం ఇలాంటి ఫంక్షన్లోనే వస్తుంది. మనల్ని మనమే పొగుడుకోవాలి. ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అబ్బా విసిగించకే. ఇప్పుడే శృతిని చూసొస్తున్నాను. నీకు తనకి ఒకటే తేడా. తన చేతికి మెడకి బంగారం పూత పోసినట్టు ఉంటుంది. అడ్వర్టైజ్మెంట్లా కనిపిస్తున్న అమ్మాయిలా ఉంది. మీ అత్త తనను చూసిందంటే ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తుంది. అవును, శృతితో పోల్చుకుంటే నీ మెడ ఉన్నవి 10% కూడా ఉండవేమో. ఇది మీ అత్త కంటికి అస్సలు ఆనదు. మీ నాన్న మలేషియా నుండి వస్తూ డబ్బులు తీసుకొస్తున్నారు అనుకుంటుంది. అవును, ఇంతకాలం ఆ బంగారం నగలు కోసమే ఎదురు చూస్తుంది ఆవిడ. మా నాన్న గురించి ఇష్యూ చేసే లోపు ఇక్కడ పెద్ద గొడవ జరగాలే. ఇంతకీ వాడు ఎక్కడొస్తున్నాడు? ఎప్పుడొస్తున్నాడు? భారత్ ఎగరడానికి లేట్ అవుతుందంట. ఉండు, నేను కాల్ చేసి అడుగుతాను. అరే మాక్ ఏక్ బిగ్ మామా మామ ఏక్ బిగ్. హలో మేడం నమస్తే. నేను హలో మేడం నేను నమస్తే. ఎవరికి కావాలి? ఎక్కడున్నావు చెప్పు. On the way madam. Madam బాగా సెటప్ మొత్తం కారులోనే సెట్ చేశాను. నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు. నువ్వు ఎప్పుడు వస్తున్నావు మేడం? అసలు అతను ఏ బ్రాండ్ తాగుతాడో కూడా తెలీదు మీకు తెలీదు, నాకు తెలీదు. కొంతమంది ఒకటే బ్రాండ్ తాగుతారు, వేరే ఏ బ్రాండ్ తాగరు మేడం. అందుకే అన్ని బ్రాండ్లు తీసుకొచ్చాను. కాబట్టి మీరిచ్చిన డబ్బులు మందుకు సరిపోయాయి. నేను వెళ్ళేటప్పుడు ఎక్స్ట్రా పేమెంట్ చేయండి. ముందు ఇక్కడికి వచ్చి పని చూడు, తర్వాత చూద్దాం. వస్తున్నాను మేడం, మీరు రిలాక్స్ ఉండండి. అతన్ని మందులో ముంచి తేల్చేస్తాను చూడండి. సరే త్వరగా రా. Okay madam, on the way. పెట్టేస్తున్నా. వాడు దగ్గరలోనే ఉన్నాడంట. బాలు ఖచ్చితంగా తాగేస్తాడు కదా. ఒక్కటి గుర్తుపెట్టుకో, తాగడం అలవాటు లేని వాళ్ళతో తాగించడం కష్టం. కానీ బాలు తాగడం డిగ్రీ చేశాడు కదా, ఫుల్గా తాగేస్తాడు. అంతేంటావా? అలాగే జరగకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఫార్ములా పేరు మార్చితే నా మీద పడిపోతుంది మా అత్తయ్య. ఇక నా నాన్న రాడని తెలిస్తే నేను చచ్చిపోనంటే don't worry, నీ పని అయిపోతుంది. ఏం బాలు, రాజేశ్వరి గారు పలకరించి పలకటం పొమ్మని రమ్మన్నావంట ఏంటి అంత నడవతరపు ఈ శ్రీమ వచ్చిందా? ఒక కారణం నీకు ఎంత పొగరుంటే 10 కారణాలు మాకేంటి ఉండాలి. పిన్ని కూర్చోండి. ఏమైంది మేడం? పిన్ని కోపం వస్తుంది. పిన్ని బాలు నొప్పి పట్టుకుని మా ఆయన మా ఆయన ఫంక్షన్ బాగా జరగాలని మౌనవ్రతం చేస్తున్నారు. మీరు తప్పుగా అనుకోకండి. అవునా? మరి ఆ విషయం ముందే చెప్పాలి కదమ్మా. మౌనవ్రతంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడి చెప్తాడు? అయ్యో, బుర్ర ఉండాలి. వెళ్ళు. ఏంటో ఈ మౌనవ్రతం. అమ్మా నేను అమ్మా మేన మొత్తాలు బాలుగాడికి బాగానే పెట్రోల్ పెట్టావు. కూర్చోందమ్మ శోభ. మామూలుగా అయితే మా అమ్మాయి అత్తగారు చీర దండ తెస్తారు. నువ్వు తెస్తున్నావేంటి? చీర తెచ్చి నాసిరకం ముతక చీర నా కూతురికి నేను ఎందుకు కట్టిస్తాను? నా లెవెల్ తగ్గట్టు కాస్ట్లీ చీర కట్టిస్తాను. ఇది నేను చేస్తే ఫంక్షన్ నా మాటే నెగ్గాలి. ప్రభావతి ఎవరికి ఇంకెవరికి శృతి మామూలుగా అత్తగారే కదా చీర దండ తెచ్చి ఇచ్చేది. కానీ ఆవిడ వాళ్ళు తెచ్చిన చీర కట్టుకొస్తాను అంటుంది. ఎంత కోటీశ్వరులైతే మాత్రం ఆచారం కూడా ఉంటుంది కదా. నేను ఇచ్చిన చీర కట్టేస్తారు. నా మాట నెగ్గుతుంది చూడు. నువ్వు రా, అయిపోతుంది గొడవ మామూలుగా ఉండదు. ఆ చీర దండ ఉంటుంది. ఇద్దరికి ఇద్దరు పోట్లాడుకుంటారు. పెద్ద భూకంపమే రాబోతుంది. ఏంటి భూకంపమా? నేనేదో మాట వరుసకి అన్నాను. నువ్వు పని చూసుకో. ఇంకో కొంప ఈ కొంప ముంచే మాటలు కన్నా మీరు మాట్లాడుకోకుండా ఉంటేనే బాగుంటుంది. బాలు మంచి బాలుడు. మన అందరం చాలా రోజులకు కలుసుకున్నాం. సెల్ఫీ తీసుకుందాం రెండే. శృతి, ఇదిగో నీకు చీర తీసుకొచ్చాను. ఫంక్షన్కి ఇదే కట్టుకోవాలి. ఇది దండ వేసుకోవాలి. మా అత్తగారు కొన్నట్లు ఉన్నారు కాదమ్మా. ఫంక్షన్ చేసేది మీ అత్తగారు కాదు, మేము. మేము తెచ్చేదే కట్టుకోవాలి. అలా అలా ఎలా అంటారు వదిన గారు? ఆచారం ప్రకారం అత్తగారే చీర తీసుకురావాలి. అది మీ ఇంటి దగ్గరే కట్టుకుంటుందిలే. ఇప్పుడు నేను తెచ్చిన గ్రాండ్గా ఉండి మీ అంత కాకుండా పోయినా నేను కూడా ఖరీదైన చీరే తీసుకొచ్చాను. అవును, 1.1 ఆఫర్లో తీసుకొచ్చింది. ఆఫర్లో ఏమీ లేదు. శృతి కోసం రవి నేను వెళ్ళి తీసుకొచ్చాను. ఆహా అవునా? మా వదిన చెప్పిందే నిజమైంది. ఫంక్షన్ అంతా మీరే చేసే ఒక్క చీర తీసుకొచ్చి అంతా మీరే చేసినట్టు చెప్పుకుంటారా? అది నాకు ఇష్టం లేదు. అలా ఎందుకు చెప్పుకుంటాం? ఫంక్షన్ ఎలాగో మీరే చేస్తున్నారని అందరికీ తెలుసు. అవును, మా వదిన కోడి ఒక చీరకు తెచ్చి అంతా నేనే చేశాను అని డబ్బులు కొట్టేసుకుంటుంది. ఏమాత్రం ఎవరిని నమ్ముతారు? నేను నమ్మను. నువ్వు కాసేపు ఆపుతావా? అమ్మా, ఆర్గ్యుమెంట్స్ ఎందుకు? నేను చేసేది మా అత్తగారా? నేను మాత్రం ఇప్పుడు ఏమన్నాను వదిన గారు? ఆచారమే కానీ మేము బాగా రిచ్ కాకపోవచ్చు. కానీ నల్లపూసలు గుచ్చే రోజు కోడలికి ఏమాత్రం చీర కొనాలో కూడా మాకు తెలుసు. అనంత సంగతి మా అమ్మ శృతి, మా చీర కట్టుకోవడం పద్ధతి. మీ అమ్మగారి నువ్వే కాస్త నచ్చ చెప్పుకో అమ్మా. ఎవరు నచ్చ చెప్పినా నేను వినను.
గుడ్డు ముందా కోడి ముందా, విత్తనం ముందా చెట్టు ముందా అని వాదించుకుంటుంది. ఇది ఎప్పుడు తేలుతుందో ఎవరు తగ్గట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ విషయంలో మాత్రం రాజీ పడే ప్రసక్తే లేదు. నా జన్మలో నేను రాజీ పడను. సరే కదా, మా అమ్మ పిల్లలు ఆర్గనైజ్ రాత్రి భోజనాలు ఉన్నాయి అని చెప్పమ్మా. ఇప్పుడిప్పుడే తేలుతుందిలే. ఏంటండి అలా తిరుగుతున్నారు? వాళ్ళందరూ గొడవ పడాలని కోరుకుంటున్నారా? ఫంక్షన్ బాగా జరగాలని మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పాను. వాళ్ళు గొడవ పడితే ఎలా జరుగుతుంది? ఒకవేళ గొడవ జరిగితే మీ ఎవరికీ సపోర్ట్ చెయ్యరు. మీ అమ్మగారు శృతి వాళ్ళ అమ్మగారినే ఇద్దరు కదా, మరి ఏం చేస్తారు? నేను వెళ్ళి చూసి రావాలా? నేను ఎక్కడికి వెళ్ళను. ఎక్కడికి నీకు కాపలాలా ఉంటాను. అయ్యో కాదండి, ఎంత ఖర్చు పెట్టి ఫంక్షన్ చేస్తున్నారు, అంత కాస్ట్లీ చీర కొని తెచ్చాం. కాదండి, మీరే రిచ్ కదండి, అన్ని ఆచారాలు సంప్రదాయాలు ఉంటాయి కదా. అంత ఆచారాలు సంప్రదాయాలు పాటించే కుటుంబమే అయితే మీ కొడుకు నా కూతురు ఎందుకు లేవదీసుకుపోతాడు? ఇప్పుడు మీరు జరిగిన దాని గురించి మళ్ళీ ఎందుకు గుచ్చు చేస్తున్నారు? మా వాడు లేపుకుని తీసుకుపోతే మీ అమ్మాయి బిగుచు కూర్చుందా? తానెందుకు వాడితో పాటు వెళ్ళిపోయింది? ఆపండి, ఈ గొడవంతా ఎక్కడి దాకా దారితీస్తుంది? ఇదేదో సినిమాలో చీర కోసం వెళ్ళి గొడవ పెట్టుకున్నట్లుంది. ఇప్పుడు ఈ చీర కోసం తగాదా పడుతున్న కూర్చున్నారు. ఎవరో ఒకరు తగ్గండి. అమ్మా ఆంటీ, ఎవరో ఒకరు కాస్త కాంప్రమైజ్ అవ్వచ్చు కదా. అసలు నిన్ను అనాలి శృతి, నువ్వెంత తలవంపులు తెచ్చి నేను తగ్గి నీ కోసం వచ్చాం చూడు. అందుకే బాగా అలుసైపోయాం. ఆ మాటకొస్తే మీకన్నా ముందు మేమే తగ్గాం. మీ అమ్మాయిని మా ఇంటికి తెచ్చుకుని బంగారంలా చూసుకుంటున్నాం. ఏం లాభం? మా అమ్మాయి ఫంక్షన్ అంత గ్రాండ్గా చేసుకుంటున్నాం. మీరు తెచ్చి నాసిరకం చీర మా పరువు పోయేలా ఉంది. ఈ నాసిరకం చీర ఒక్కొక్క ఇంతసేపు అన్నది ఏ ముచ్చట్లు తీర్చుకోవడానికే కదా. చీర మీ లెవెల్కి తగ్గట్టు లేదా? ఇప్పుడు మీ అసలు స్వరూపం బయటకు వచ్చింది. అయితే మీ ఫంక్షన్ చేసుకోండి, మీరు తెచ్చిన చీర కట్టుకోండి. మీ అబ్బాయి మా అబ్బాయి తీసుకెళ్ళిపోతుంది. పద కామాక్షి, స్టార్ట్, ఇంటికి వెళ్ళిపోదాము. ఒక్క చీర కోసం, ఈ చీర కోసమా నన్ను రవిని విడదీసి ఇలా చేస్తున్నారు? అసలు మీ పెద్దవాళ్ళైనా ఒకరినొకరు ఓపికగా ఉండే అనేదే లేదు. ఒకరిని సదరానికి పోకుండా మీ పంతాలకి మిమ్మల్ని విడదీస్తాయి. నేనేమి అసలేమి ఈవిడ కొడుకు తీసుకుని వెళ్ళిపోతుందంట. ఎక్కడికి వెళ్తుంది? ఏ వదిన ఆటలా ఉందా? ఇద్దరు వియ్యపురాళ్ళు వియ్యంకులు పెట్టుకుని కాపురాలు కూల్చేలా చేస్తున్నారు. అమ్మ ఏంటి ఆ రెండు శారీస్ ఇటు ఇవ్వండి. అమ్మ ఆంటీ తెచ్చిన శారీస్ ఫాస్ట్గా ఉంది.
కట్టుకుంటే కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి నేను ఆంటీ తెచ్చిన చీరే కట్టుకుంటాను. నా బంగారం, ఆ చీర కట్టుకుని నువ్వు ఇన్సల్ట్ చేస్తావా? చెయ్యను, నిన్ను తక్కువ చెయ్యను. నువ్వు తెచ్చిన నగలు నేను వేసుకున్నాను కదా, గంగిరెద్దులా ఉన్నానా? సరే, అలాగే నువ్వు తెచ్చిన దండ వేసుకుంటాను, సరేనా? హ్యాపీ? ఇప్పుడు హ్యాపీ అయినా వీళ్ళిద్దరికీ నమ్మశక్య న్యాయం చేశావు పిల్ల. నా కోడలులాగా తెలివైందానివి. నేను తెలివి తక్కువ దాన్ని. ఇంత ఖర్చు పెట్టి మా అమ్మ నువ్వు నా కోసం తెచ్చి ఖర్చు పెట్టనక్కర్లేదు అంటే నేను అసలు ఫంక్షన్ ఒప్పుకునేదాన్నే కాదు. పుస్తెల తాడు మీరే తెచ్చారు, ఫంక్షన్ మీరే చేస్తున్నారు. కానీ వాళ్ళు ఇంటి కోడల్ని కదా, మీనాలాగా రోహిణీలాగా ఆంటీ రెస్పెక్ట్ ఇవ్వాలి కదమ్మా. మళ్ళీ నిన్ను ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ అక్కడికే పంపించాలి కదమ్మా. శాశ్వతంగా నేను నీ భర్తని మన ఇంటికి రప్పించుకోవాలనే ప్లాన్ చేస్తున్నాను. సరే శృతి, నీ ఇష్టం. ఏంటంటే మాట్లాడకపోతే నా కడుపున ఉబ్బిపోతుంది. అక్కడ ఏం జరుగుతుంది? గుండె గిల్లి గిల్లి కొట్టేస్తుంది. అంత తెలిసి తీరాలా? ఆ విషయం వదిలిపెడతారా? మా అమ్మ తెచ్చిన చీర బయటపడుతుంది. డబ్బుడమ్మ వాళ్ళ అమ్మ తెచ్చిన చీర బయటపడుతుంది. తొందరగా వీళ్ళు తేల్చుకుంటే బాగుండు. గంటల తరబడి చర్చలు ఎందుకు? ఈ వాయిదా చర్యలు ఇంతే. ఇంత ఖర్చు పెట్టి ఫంక్షన్ చేస్తున్నాం. శృతి వాళ్ళ అమ్మ మాటే వింటుంది. ఆవిడ తెచ్చుకునే చీర ఖరీదైంది కదా. మా అమ్మ గురించి మీకు తెలియదా? ఆచారం గోచారం గోత్రం అంటూ ఏవేవో చెప్పి తన మాటలు నెగ్గాలనుకుంటుంది. ఫైనల్గా ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఫంక్షన్ ఆగిపోతుందా? కాస్త కాస్త జాగ్రత్తగా ఉండండి. నోరు తెరిస్తే అన్నీ అపశకున మాటలే. నల్లపూసలు గుచ్చడం అనేది పవిత్రమైన కార్యక్రమం, అలా మాట్లాడకండి. అవును, యూనియన్ వాళ్ళందరూ కనిపించడం లేదేంట్రా? అవును, ఎవరిని పిలవలేదా? లేదు. ఎందుకు? ఈ ఫంక్షన్ చేసేది నేను కాదు, సురేంద్ర పిలవాలి. అతను మన యూనియన్ వాళ్ళని ఎందుకు పిలుస్తాడు? గొప్ప గొప్ప వాళ్ళనే పిలుచుకుంటాడు. మనం అంటే ఎప్పుడూ చిన్న చూపే కదరా. అలాంటే మర్యాద చెయ్యాలని మనిషి చేసే ఫంక్షన్ పిలిచినా మన వాళ్ళని కారులేరా. ఎంత మాత్రమైనా పట్టించుకోడు. ఇప్పటికి ఎవరు నిన్నే నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. అతని కూతురు నీ ఇంట్లో ఉండాలి కదా, మర్యాదగా మాట్లాడదాం అనేది కూడా లేదు. ఇలాంటి వాడు ఫంక్షన్ చేయడానికి మనం ఎవరిని పిలిచినా మన పరువే పోతుంది. వదిలేరా. ఏంట్రా, మామూలుగా పిలుచుకోవచ్చు, చప్పట్లు కొట్టుకోవచ్చు, కానీ నోటికి తాళం వేసేస్తున్నారు.
ఏంటి? వెళ్ళాక తాళం తీస్తారట. మంచి పని చేశారు. అసలే ఈ సురేంద్ర నోటికి అద్దూ అదుపు ఉండదు. వీడి నోరుకి ఆ రకం ఉండదు. ఇంతకీ ఎందుకు పిలిచావురా? ఏంట్రా సైగలకు అర్థం? నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా సైగలకు అర్థం ఏంటో. మళ్ళీ సైగ చేశావు. ఏంటి రూమ్ బాత్రూంకి వెళ్తావా? అడుగుతున్నావు ఏంట్రా? ఎవరు తెచ్చిన చీర శృతి కట్టుకోవాలని 1000 ప్రాయాలు ఎదురు చూసుకుంటూ చూస్తున్నావు. అమ్మ జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకుంటున్నారంట. నేను ఆ సీన్ చూడకుండా వచ్చేసానురా. ఏ కామాక్షి, ఏంటది ఏంటది? నోరు విప్పి చెప్పండి. రెండు చీరల మధ్య
రెండు చీరల మధ్య మొదలైంది. ఎవరి తరపు వాళ్ళు గెలుపుతారు నాన్న? ఏంట్రా వాగుతున్నావు? వీడు ఆట పట్టిస్తున్నాడులేరా. ఆట పట్టించడం కాదు, ఆట ఎప్పుడు మొదలైంది? శృతి ఇంకా రాలేదేంటి? నిజంగానే ఏదైనా గొడవ జరుగుతుందా? ఇప్పుడు బయటికి వచ్చి పడేస్తారేమో చూద్దాం ఎవరెవరు వస్తున్నారో. డబ్బుడమ్మ రావడం లేదేంటి? నిజంగానే గొడవ జరిగిందంటావా నాన్న? చూద్దాం. వర్షం, వరద, తుఫాను మూడు కలిపి వస్తున్నాయేంటి? పిల్లగాళ్ళు వస్తున్నారేంటి నాన్న? శృతి తెలివైన అమ్మాయి మావయ్య. అత్తయ్య గారు పెట్టిన చీర కట్టుకుని వాళ్ళమ్మ ఇచ్చిన పూలమాల వేసుకుంది. అంటే ఇద్దరికీ న్యాయం చేసిందన్నమాట. శృతి మహాలక్ష్మిలా ఉందిరా. ఏం జరుగుతుంది? శృతి ఎంత తెలివైందో చూసారా? అటు తల్లి మనసు నొప్పించలేదు, ఇటు అత్త మనసును నొప్పించలేదు. అవును, ఎవరికీ ఎలాంటి సమస్యలు లేకుండా చేసుకుంది. ఇలాంటి తెలివితేటలు బాగా ఉన్న వాళ్ళకే, ఇంటికి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఏమీ లేని వాళ్ళకి ఎందుకుంటాయి? అందుకే నీకు ఆ తెలివితేటలు లేవు కదమ్మా. పాపం నాన్న ఇంతకాలం నిన్ను భరించలేక వస్తున్నాడు. నీకు ఓపిక రత్న బిరుదు ఇవ్వాలి నాన్న. నువ్వు రా మీనా. అజ్ఞానానికి ఎంత మనకున్న జ్ఞానం పోయేలా ఉంటుంది. నువ్వు రా మీనా. చూసారా వాడు ఎంత మాట అన్నాడో? నువ్వు తెలివితేటల కోడలి పుట్టింటికి సంబంధం లేకపోయినా మాట జారావు చూడు. అప్పుడు మీనా నిన్ను ఏమీ అనకుండా వాడే కాపాడి పక్కకి తీసుకెళ్ళాడు.